Rashtriya Swayam Sevak Sangh నిస్వార్థంగా ఎక్కడైతే ప్రజలకు అవసరం ఉంటుందో అక్కడ మేమున్నామంటూ బంధువులుగా వాలిపోతూ ఉంటారు. Telangana లో కామారెడ్డి నగరంలో మనందరికీ తెలుసు, చాలా కాలనీలు, ఏరియాస్ నీట మునిగిపోయాయి. ఆ సమయంలో మేమున్నామంటూ కామారెడ్డి నగరంలో బతుకమ్మ కుంటలో 170 మంది, అంబేద్కర్ నగర్లో 70 మంది, అయ్యప్ప కాలనీలో 100 మందిని, జిఆర్ కాలనీలో 150 మందికి, నేషనల్ హైవే పైన సుమారు 700 మందికి, బస్ స్టాండ్లో 160 మందికి, మొత్తం 1350 మందికి సమాజ సహకారంతో RSS తరపున సహాయం అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో RSS కార్యకర్తలు 100 మంది పాల్గొన్నారు. నీట మునిగిన జిఆర్ కాలనీలో ప్రజలను తరలించడానికి ఎన్టీఆర్ బృందానికి సేవాభారతి కార్యకర్తలు సహకరించి 8 మందిని ఆ వరదల్లో చిక్కుకున్న ఇండ్ల నుంచి బయటికి తీసుకురావడం జరిగింది. అలాగే సుమారుగా 7-8 గంటల పాటు ట్రాఫిక్ ఇబ్బందుల వల్ల నేషనల్ హైవే మీద చిక్కుకున్న వారికి సుమారు 600 నుంచి 700 మందికి అరటి పండ్లు, మంచినీళ్లు, బిస్కెట్ ప్యాకెట్లు అందించి వాళ్ళ ఆకలిని తీర్చారు. పులిహోర పొట్లాలను కూడా అందించారు. బతుకమ్మకుంట అయ్యప్ప కాలనీలో పరిస్థితులను అంచనా వేసి తదుపరి సేవా కార్యక్రమాల కోసం ఈ రోజు కూడా అక్కడ అనేక ప్రదేశాల్లో RSS కార్యకర్తలు పనిచేస్తున్నారు. ఇప్పుడు చెప్పండి, రాష్ట్రీయ స్వయం సేవకు సంబంధించి నోటికొచ్చిన కూతలు కూసే ఏ కమ్యూనిజం భావజాలమున్న సంస్థలైనా మేమున్నాయంటూ వెళ్ళాయా? లేదా రాష్ట్రీయ స్వయం సేవక్ కార్యకర్తలు మీకు సేవ చేశాం అంటూ మీ దగ్గర నుంచి ఏదైనా ప్రతిఫలాన్ని ఆశించారా? మేము ప్రతి విపత్తులో అండగా ఉంటున్నాం, ప్రభుత్వం నుంచి మాకు రాయితీలు కావాలి, ప్రభుత్వం నుంచి మాకు ప్రత్యేక వసతులు కావాలని ఎప్పుడైనా అడిగారా? అంతేకాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలా వరద బీభత్సం అనేక ప్రాంతాల్లో ఉంది. ఒక్క విషయం నేను చాలా క్లియర్గా చెప్పదలుచుకున్నా, ప్రభుత్వాన్ని సహాయం అడిగితే ఎంతసేపటికి మీ దగ్గరికి చేరుకుంటారో నాకు తెలియదు, కానీ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్కి ఒక్క సమాచారం ఇవ్వండి, వెంటనే కనీసం మిమ్మల్ని ఆ వరద నీరు నుంచి బయటికి తీసుకురావడం, ఇలాంటి అత్యవసర సేవలనైతే వెంటనే అందిస్తారు. కాబట్టి ఇది మనందరి బాధ్యత. మీ చుట్టుపక్కల ఎక్కడైనా వరదలో చిక్కుకున్నట్టు అనిపించినా, అత్యవసర సేవల కోసం అవసరం వచ్చినా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కార్యకర్తలని ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. ఖచ్చితంగా మీ కాలనీలో ఒక 5 ఇండ్లల్లో 10 ఇండ్లల్లో ఒక్కరైనా రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కార్యకర్త ఉంటారు. అది ఇప్పటి వరకు మీరు తెలుసుకొని ఉండకపోవచ్చు. ఇలాంటి టైంలోనైనా తెలుసుకోండి. ఆపద వస్తే మనకు అండగా నిలబడతారు. కాబట్టి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కార్యకర్తలకు సహకారం అందించండి. ప్రతి కుటుంబం నుంచి ఒకరిని RSSకి అంకితం ఇచ్చేయండి. దేశం కోసం, ధర్మం కోసం, కష్టాల్లో ఉన్న మనుషుల కోసం, అవసరంలో సహాయపడటం కోసం. తల్లి అయితే ఎలాంటి స్వార్థం లేకుండా బిడ్డను పెంచుతుందో, అలానే ఎలాంటి స్వార్థం లేకుండా ఈ దేశానికి సేవ చేస్తున్న భరతమాతకు తల్లులు RSS కార్యకర్తలు. మరి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి.